Hello my dear friends, welcome back to our channel my soul style. అయితే సో నేను ఈ వీడియోలో ఎందుకు వచ్చా, ఏం చెప్పాలనుకుంటున్నా, దేని గురించి అంటే, చూసారు కదా, 2 ఉన్నాయి. ఇది సిలికాన్ది, ఇలాగా ఫేస్కి అప్లై చేసుకొని ఇట్లా బాగా కొంచెం మంచిగా మాత్ర చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. బ్రష్ ఇలాగ 2 వచ్చాయి, బై 1 గెట్ 1. చాలా రీజనబుల్గా వచ్చాయి, అఫోర్డబుల్ ప్రైస్ వచ్చాయి. మీకు కనపడుతుందా? కొంచెం కనపడుతుంది అనుకుంటా కదా. ఇవి రెండు వచ్చాయి. ఇవి ఎక్కడ కొన్నాను, ఎంత పడ్డాయని కూడా నేను దీని లింక్ వదిలేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి. నేనైతే ఇప్పుడు 1 మంత్ నుంచి యూస్ చేస్తున్నా ఫేస్ వాష్. ఇది చాలా బాగున్నాయి. విటమిన్ వి చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా మంచిగా సాటిస్ఫై నేను దీని ద్వారా. మంచిగా చాలా బాగుంటుంది ఫేసు, మంచి స్మూత్ అండ్ సఫుల్. నాకు మీరు అనుకోవచ్చు చూసేవాళ్ళు, అరే ఏంటి ఇవి వాడితేనా ఇప్పటిదాకా ఇవి వాడేనా మనము, మరి అందరూ ఇవే వాడి బతుకుతున్నారా, లేకపోతే బ్రతకలేమా, సోపు వాడితే సరిపోదని. లేదండి, నేను కూడా అలాగే అనుకున్నాను, మీలాగే అనుకున్నాను. అనుకుని నాకు ఈ మధ్య జ్ఞానోదయం అయింది. ఏంటంటే ఒక 2 మంత్స్ నుంచి, ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, ఒక 2 మంత్స్ నుంచి వదిలేసాను నేను. నా గురించి కేర్ తీసుకోవడం వదిలేసాను, నా స్కిన్ గురించి కేర్ తీసుకోవడం వదిలేసాను. బాగా ఎండలో తిరిగి సిమెంటు మరి చున్నము ఇట్లా ఇంటి పని చేయడం వల్ల ఆ చున్నంలో సిమెంట్లో ఈ గాలికి ఎండకి మంచి ఎలాగంటే ఎంతలా పాడైపోవాలో అంతలా పాడైపోయేలాగా వదిలేసాను నేను. ఏమాత్రం కేర్ తీసుకోలేదు. దానికి ప్రతిఫలం ఉందో ఇప్పటికీ చూడండి, ఇప్పటికి ఏమాత్రం ఉందంటే చాలా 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 బెటర్ అండి. నాకు చాలా దారుణంగా అయిపోయిందనమాట స్కిన్ అంతా. ఇప్పుడు చూడండి, నెక్కి ఫేస్కి తేడా తెలుస్తుంది. నేను ఫేస్కి మేకప్ అయితే ఏం వేయను అంటే వేయలేదు కూడా నేను ఇప్పుడు ప్రస్తుతానికి. ఎప్పుడో అంటే రేర్ అంటే రేరు, ఏ తప్పని పరిస్థితుల్లో ఎప్పుడో ఏ 2 నెలలకో 3 నెలలకో అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడన్నా మరి తప్పదు ఎక్కడన్నా అంటే తప్ప అది వేసుకొని ఫౌండేషన్ కూడా, లేకపోతే జస్ట్ ఇప్పుడు పౌడర్ వేసుకున్నాను అంతే. పౌడర్ వేసుకొని లిప్స్టిక్ వేసుకున్నా, ఇంకా ఐబ్రోస్ అంటే టచ్ అప్ అంతే తెలిసిందే. ఇంకా అంతకన్నా నేను వేరే ఏం వేయలేదు. మీకు ఈ వీడియోలో కొంచెం నాకు సన్లైట్ పడుతుంది, దానివల్ల అలా కనిపించవచ్చు. కానీ నాకు ఈ నెక్కి ఇక్కడికి ఇక్కడ ఫేస్కి చేంజెస్ వచ్చింది. ఎందుకంటే అంతలా నా స్కిన్ బాగా ఎండకి ఈ డస్ట్ ఇవంతా స్కిన్ కేర్ తీసుకోకపోగా బాగా పాడైంది. అందుకని ఇంకా మీదట అలా చేయొద్దని అనుకుంటున్నాను. సన్ స్క్రీన్ వాడేదాన్ని, సన్ స్క్రీన్ కూడా వాడకుండా చేశాను. అసలు లేకపోతే వాడకపోవడం వేరే, ఉన్నా కూడా నేను సన్ స్క్రీన్ కూడా వాడకుండా చేశాను. అంతలా అరే ఏమవుతుంది, ఓకే చూద్దాంలా అని చెప్పి కేర్లెస్ చేశాను. అలా చేయడం వల్ల face of the index mind అంటారు కదండి, మనం ఒక పర్సన్ కనపడ్డారంటే ఫస్ట్ ఫేసే కదా కనపడుతుంది. అలాగా నా ఫేస్ నాకు అనిపించినా అనిపించకపోయినా అవతల చూసేవాళ్ళు అరే ఎలా ఉన్నావు, ఏంటది, ఎందుకు అలా అయిపోయావు, ఏంటి నీ మొహం ఇలా అయిపోయింది, నీ ఫేస్ ఎలా, అందరూ అసలు నాకు అరే ఎందుకురా వీళ్ళు ఇలా అడుగుతారు, నాకు నేను బాగున్నాను కదా అంటే my self is satisfied, నా ఇన్సైడ్ నాకు తెలుసు నేను బాగున్నాను. అయినా లుకింగ్ కదా అండి, లుక్ చూసే లుక్ ఎలా ఉన్నారో గతానికి ఇప్పటికి ఎలా ఉన్నాను దాన్ని బట్టి కదా. అలా అందరూ అడిగే వాళ్ళకి అసలు చెప్పలేకే మొత్తానికి స్టార్ట్ చేశాను మళ్ళీ నేను. అది అడిగే వాళ్ళకి చెప్పలేక నేను ఒక పక్క అయితే, ఇంకా నాకు నేను కూడా ఓకే నాపై నేను కేర్ తీసుకోవాలా అనుకొని స్టార్ట్ చేశాను. దానిలో భాగంగానే ఇది చూస్తున్నారు కదా, ఇది నా ఓన్గా వాడింది పెట్టేది కాదు ఇది. ఇదేంటంటే కనపడుతుందా, ఇది ఆయుర్వేదిక్ హాస్పిటల్కి వెళ్తే ఇలా స్కిన్ గురించి నాకు ఇట్లా అయింది ఫేస్ అంతా అని చెప్పి చూపిస్తే అన్ఈవెన్ స్కిన్ టోన్ అయిపోయింది అని అయిపోయిందని చూపిస్తే దీన్ని రాసిచ్చారు. నాకు ఏ మాత్రం పని చేయలే, ఏ మాత్రం అంటే ఏం అస్సలు కొంచెం కూడా నాకు వేరియేషన్ అనిపించలా, తేడా అనిపించలే. ఇంకా కాకపోతే దీన్ని వేసుకుంటే కొంచెం బాగా ఆయిలీ ఆయిలీగా జిడ్డు జిడ్డుగా స్వెట్ వచ్చినట్టు అలా అనిపించేది. దీనివల్ల నాకు ఏం ఉపయోగం అనిపించలేదు. మరి ఇంకెలా వాడాను, ఇంకేం వాడి ఇంకెట్లా తగ్గించుకున్నాను అనుకుంటున్నారా? కానీ 50% రికవర్ అయ్యిందండి నాకు, 50% రికవర్ అయింది. ఇంకా ఉంది, ఇంకా ఒక 50% ఉంది. మేబీ మీకు వీడియో ఎఫెక్ట్ అలా సన్లైట్ వల్ల అలా అనిపించుకోవచ్చు, కానీ అంత ఘోరంగా అయితే ఏం లేదు. ఇంకా 50% ఉంది. అంటే ఏదైనా వెంటనే ఉన్నట్టుండి రాత్రికి రాత్రి మారిపోదు కదండి, టైం తీసుకుంటుంది. అందులో స్కిన్, ఆ స్కిన్ అంటే చాలా సెన్సిటివ్ కదా, కొంచెం టైమే తీసుకుంటుంది, నో ప్రాబ్లం. ఎందుకంటే పాడవడానికి ఒక గంట చాలు, బాగవడానికి 1 ఇయర్ కూడా పడుతుంది కదా, అలా ఉంటుంది. కానీ పైన మనం ఎంత తీసుకున్నాము, ఎంత కేర్ తీసుకున్నా, పైన మనం ఎన్ని పూసినా ఎన్ని రాసినా పైన పూయడం కాదు, పైన కేర్ తీసుకోవాలి, లోపల నుంచి కేర్ తీసుకోవాలి. మరి లోపల నుంచి ఎలా కేర్ తీసుకోవాలి? ఆల్రెడీ మీకు నేను కొన్ని వీడియోస్లో షార్ట్లో కూడా పెట్టాను, వీడియోస్లో కూడా చెప్పాను. ఫుడ్ మనం ఏం తింటున్నాము, మేమేం ఆయిలీ ఫుడ్ తినము, జంక్ ఫుడ్ తినము. ఇంకా నేను ఆ ఫుడ్ నా నోటితో పలకడానికి కూడా నేనైతే ఇష్టపడను. ఎందుకంటే స్వచ్ఛందంగా అద్భుతమైన ఆహారం శాకాహారమే తీసుకుంటాము. మరి ఇంకెలా తీసుకోవాలి కేర్ అంటే తీసుకుంటాం, దానికి తోడు బాడీకి కావాల్సిన విటమిన్ కావచ్చు, ఐరన్ కావచ్చు, కాల్షియం, మెగ్నీషియం ఇట్లా ఉంటాయి కదా, అలాంటి నీడ్స్ కూడా ఇవ్వాలి. అలాంటి నీడ్స్ కూడా మనం కొంతవరకు ఇవ్వాల్సి వస్తుంది మన బాడీకి. అది కూడా మన బాడీకి మనం మన బాడీని రెస్పెక్ట్ చేయడం అంటే దాంతోపాటు విత్ మనం ఏదైతే ఫుడ్ ఇస్తామో దాంతోపాటు రెస్పెక్ట్ చేస్తున్నట్టే అర్థం. అర్థమవుతుందండి? అంటే ఎప్పుడైతే మనం బాడీకి మంచిగా ఇస్తేనే కదా మన బాడీ పైకి కూడా బాగా కనపడుతుంది. ఫేస్ కావచ్చు, స్కిన్ కావచ్చు, హెయిర్, నెయిల్ అన్నీ కనపడాలి, మంచిగా ఉండాలంటే మనం బాడీకి సరైన ఫుడ్ ఇవ్వాలి, సరైన పోషకాహారం ఇవ్వాలి. అది ఇచ్చినప్పుడే మన బాడీ కూడా బాగుంటుంది. దాంతోపాటు ఇవన్నీ మనం ఎన్ని ఇచ్చామా ఇయ్యలేదనడంతో పాటు మనం మెంటలీ ఎలా ఉన్నామనేది కూడా చాలా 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 ఇంపార్టెంట్. మెంటలీ అయితే I am good, ఎప్పుడు ఫైన్, నేనైతే నాకు ఎలాంటి ఇది లేదు. ఎందుకు అదే అడుగుతుంటారు, ఎందుకు ఇలా ఉన్నావు, డల్ ఉన్నావు, అలా ఉన్నావు, ఇలా ఉన్నావు, ఏమైంది? ఛీ, ఏమైంది, నాకు అసలు ఏం లేదండి అలాంటిది. నేను మెంటల్గా ఏమీ పెట్టుకోను. అలాగా ఎన్నైనా వస్తుంటాయండి జీవితంలో, ఎవరు నాకే కాదు ఎవరికైనా ఎన్నైనా రావచ్చు. అలా వచ్చిందని చెప్పేసి దాన్ని మైండ్లోకి తీసుకొని మనం కంగారు పడిపోయి బాధపడిపోయి ఫీల్ అయిపోతే ఏమైనా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది? అస్సలు అవ్వదు. అది ఎందుకు వచ్చింది, ప్రాబ్లం ఎందుకు వచ్చిందని ఆలోచించాలి ఒకటి. రెండోది, అలా కూడా కాదా, మనము ఏ విషయాన్ని అలా గమనిస్తూ ఉండాలి. గమనిస్తూ ఎందుకు గమనించాలి? వర్తమానంలో ఉంటూ సాక్షిగా చూస్తూ గమనిస్తూ ఉండాలి. అలా ఉంటే ఎలా వచ్చింది, అలా ఏదైనా చూసుకోండి మీరు. అంటే I mean so ఏంటి ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పేది ఏంటంటే, మీరు స్పిరిచువల్ పర్సన్ కావచ్చు, కాకపోవచ్చు, లేదు మీరు ఒక వర్కింగ్ కావచ్చు, లేదు మీరు ఏ వర్క్ లేకుండా ఉండొచ్చు, ఒక హౌస్ వైఫ్ ఏదైనా ఎనీథింగ్, వర్కింగ్ నాన్ వర్కింగ్, ఎవరైనా ఏజ్తో సంబంధం లేకుండా ఎవరైనా మనం ఏంటంటే మెంటల్లీ చాలా పీస్ఫుల్గా రిలాక్స్గా ఉండాలి ఫస్ట్. అవన్నీ ఉండాలంటే ఏం చేయాలి? మళ్ళీ ఇక్కడికే వస్తాను నేను. ధ్యానం చేయాలి. హాయిగా కూర్చొని ప్రశాంతంగా కూర్చొని మన వయసు ఎంతో అంతసేపు ధ్యానం చేయాలి. ధ్యానము సర్వరోగ నివారిణి, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సత్య జ్ఞాన ప్రసాదిని. ధ్యానం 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 ధ్యానమే అండి. ధ్యానం కన్నా వేరే ఏ మార్గం లేదు. ఇంకా అంతకన్నా అన్యంగా ఇంకేమీ లేదు. ధ్యానంతోనే మనం ఏమైనా చేయగలం, ధ్యానంతోనే మనం ఏదైనా సాధించగలం. అలాగా ధ్యానం చేస్తే మైండ్ ప్రశాంతంగా, మనం ఎప్పుడైతే ధ్యానం చేస్తామో అప్పుడే అన్నిటి నుంచి మనము బయటికి రాగలుగుతాం, ప్రశాంతంగా ఉండగలుగుతాం, పీస్ఫుల్గా ఉండగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ధ్యానం చేయండి. మీకు ఎంతసేపు వీలైతే అంతసేపు చేయండి. మినిమం మీ వయసు ఎంతో అంతసేపు చేయండి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేయండి. కనీసం కుదరకపోతే కానీ ఒక్కసారి చేయండి. మన కోసం 24 అవర్స్ ఒక పర్ డేకి 24 అవర్స్ అంటే 24 అవర్స్లో ఒక గంట దొరకదా అండి, లేదా 2 అవర్స్ దొరకదా అండి? ఎవరి కోసం చేస్తాం? మన కోసమే కదా మనం చేస్తున్నాం. ఎవరిని ఉద్ధరించాలి మనం? మనల్ని మనం ఉద్ధరించుకోవాలి కదా. మనల్ని మరి మనం ఉద్ధరించుకోవాలంటే చెయ్యాలి కదండి, చేస్తేనే కదా.
లేకపోతే ఎట్లా ఉంటాం చెప్పండి? ఓ ప్రతిదానికి మైండ్లోకి తీసేసుకొని, ప్రతిదానికి కంగారు పడిపోతూ, ప్రతిదానికి హైరాణ పడిపోతూ, లేనిపోని తెచ్చుకొని ఎందుకు అండి చెప్పండి? ఉన్నది ఉన్నంతలో ప్రశాంతంగా హాయిగా ఉందామండి. తర్వాత విషయం, తర్వాత ఏదైనా కావచ్చు, ఏదైనా జరగచ్చు. మనం కంగారు పడడం వల్ల, లేదా బాధపడడం వల్ల, టెన్షన్ పడడం వల్ల ఏమైనా ఒరుగుతుందా? ఏం ఒరగదు, ఇంకా లాసే తప్ప యూజ్ అయితే ఏముండదు. My opinion is అయితే ఓకే అండి. అయితే నేను <laughs> ఎక్కడ మొదలు పెట్టా ఎక్కడికి వచ్చాను చూడండి. ఇది ఏంటని చూస్తున్నారా? పెయింట్ బ్రష్ అనుకుంటున్నారా? కాదు, చిన్నది చిన్నది బుడ్డిది, ఇంకొంచెం పెద్దది కూడా వచ్చింది దీంట్లో. ఇది హుడ్ పుల్ల అండి, హుడ్తో వచ్చిన పుల్ల. చిన్న స్టిక్కులు వస్తాయి కదండి మనకి ఐస్ క్రీమ్ తినే పుల్ల లాంటి, అలాంటిది ఇది. ఇది ఇంకా బ్రష్ చిన్నది, దీంట్లో ఇంకొంచెం పెద్దది కూడా వచ్చింది. మొన్న ఇక్కడ బయటికి వెళ్ళాను, వెళ్తే చిన్న ఎగ్జిబిషన్ లాగా పెట్టి మన ఏదో స్టాల్స్ పెట్టి అమ్ముతూ ఉంటారు కదా, అలా పెట్టి అమ్ముతూ ఉన్నారు. అక్కడ తీసుకున్నాను. ఎందుకు తీసుకున్నానంటే, నేను తీసుకున్న ఉద్దేశం ఏంటంటే, ఇదేదో బాగుంది, స్మూత్గా ఉంది, చాలా స్మూత్గా ఉంది, చాలా బాగుంది, మంచిగా ఉంది. సరే <laughs> నా ఒపీనియన్ అయితే చెప్పనా, మీరు నవ్వుకోకండి. ఇలా కొంచెం అంటే ఎప్పుడైనా ఫేస్కి ఏదైనా వేసుకోవడానికి, అంటే ఏమంటాము, ఫేషియల్గా అలా కావచ్చు, ఫేస్ ప్యాక్ అట్లా ఏమైనా వేసుకోవడానికి మంచిగా ఇట్లా ఉపయోగపడుతుంది, ఇలా వేసుకోవచ్చు అని తెచ్చుకున్నాను నేనైతే. కానీ అని తీసుకుని డబ్బులు ఇచ్చేసి అన్నీ తీసేసుకుని, నాకు ఏం కావాలో తీసేసుకుని డబ్బులు కూడా ఇచ్చేసాను. పక్కన ఒక అతను వచ్చి ఇది ఎందుకండి అని అడుగుతున్నాడు షాప్ అతను. అతను ఏమన్నాడంటే, ఇది సార్ ఎందుకు అనుకుంటున్నారంటే, ఆయిల్ అంటే చపాతీ కానీ దోశ కానీ వేసేటప్పుడు పెనం మీద ఆయిల్ వేసుకోవాలి కదా, ఆయిల్ వేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసుకోవడానికి అన్నాడు. అంటే నాకు ఒక్కసారి ఫీజులు పోయినాయి. అయ్యి బాబోయ్ నేను ఇంత పని చేశానా అని. అయితే ఏం లేదులేండి, పర్లే, ఏం కాదు, నో ప్రాబ్లం, ఎలా ఏమన్నా దీని మీద రాసి పెట్టుందా ఏంది, అలాగే వాడాలి, ఇంకెలా వాడకూడదని. మంచిగా ఉంది, బాగుంది, స్మూత్గా ఉంది. మరి పెనం మీద వాడుకుంటాం, మన మూతి మీద వాడుకుంటాం, మన ఇష్టం, మంచి ఐస్ అది. అది నాకైతే అలా అనిపించింది, అందుకని తీసుకున్నాను. కానీ ఎట్లయినా వాడుకోవచ్చు. <laughs> మరి మూతి మీద కాదు, ఫేస్ మీద రాసుకొని మళ్ళీ పెనం మీద పూసుకుంటామా? కాదు. అయితే వాడితే మనం అలాగైనా యూస్ చేసుకోవచ్చు, లేదు ఫేస్ అంటే ఫేస్ ప్యాక్ వేసుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఆల్రెడీ వాడేశాను. <laughs> ఏం వాడేసానంటే అది కూడా చూపిస్తాను మీకు. ఇది ఉంది కదా, కనపడుతుందా? ఇప్పుడు కనపడుతుంది కదా మీకు, గ్రీన్ క్లే మాస్క్ ఇది. దీన్ని వేసుకోవడానికి కలిపి బాగా మంచిగా వేసేసుకున్నా, మాకు హాయిగా అనిపించింది. నేను ఇదే వాడదామని డిసైడ్ అయిపోయా. ఈసారి కొనుక్కొచ్చుకుంటాను మళ్ళీ కావాలంటే ఇంకొకటి. <laughs> ఇంకో చెప్తా మీకు. అలాగే ఇది కూడా ఆర్డర్ పెట్టాను. ఇది కూడా ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి, ఫేస్కి ప్యాక్ వేసుకోవడానికి అలాంటి దానికి అని చెప్పి పెట్టాను. ఈ సిలికాన్ది. ఇది వచ్చేసరికి నాకు కాస్త లేట్ అయింది. సరే నేను వేసుకోవాలనిపించింది, ఎందుకు అంతసేపు వెయిట్ చేయడం అని చెప్పి దాంతో వేసేసుకున్నాను. మరి ఇదేం చేస్తానంటే దేన్ని కూడా వాడుకుంటాను, ఏం వేస్ట్ చేయను. దాన్ని వాడతా, దీన్ని వాడతా. ఏం వాడడానికి ఏముందండి, వాడతాం, అదొకసారి వాడతాం, ఇది కూడా వాడతాం, ఏమైంది కదా, అంతే కదా. ఇది కూడా మంచిగానే ఉందిలే అనుకోండి, బాగుంది. ఇది కూడా ఇలా వాడచ్చు. అలాగే ఇది కొంచెం ఏమైనా ఇట్లా మర్దన చేసుకోవడానికి కూడా ఇట్లా కొంచెం బ్రష్ లాగా ఉంది, కొంచెం రఫ్ రఫ్గా ఇట్లాగా, మరీ రఫ్ ఏం కాదు, సిల్కానండి, అట్లా అని ఫేస్కి ఏం కాదు, ప్రాబ్లం ఏం కాదు. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా నాకు ఎంత పడింది, బాగుందండి, బాగుంది, పర్లేదు, బెస్ట్ ఇది. ఇది కూడా పర్పుల్ కలర్ చూస్తున్నారా, ఇది కూడా బాగుంది. ఇది ఎక్కడ తీసుకున్నాను, ఇది ఎంత అనేది కూడా మీకు నేను చెప్తాను. అలాగే ఇదండి ముఖ్యంగా ఇది నన్ను ఎంతలా కాపాడిందంటే, మరి కాపాడడం ఏంటి, ఇదేంటి, ఒక బాటిల్ ఏంది నన్ను కాపాడడం ఏంది అనుకుంటున్నారా? జుట్టు అండి, సేమ్ చూస్తున్నారు కదా, ఇక్కడ పాపడిలో నేను ఎప్పుడు అసలు పాపడు కూడా తీసుకోను. మరి ఏంటి ఏం చేద్దాం, చిన్నప్పటి నుంచి అలా ఎప్పుడు మా అమ్మ చిన్నప్పుడు ఎప్పుడు నాకు జడలు రెండు జడలు వేసి అలా చేసి ఇలా అది అయిపోయింది. అది నేను ఇప్పటికి వాడను, ఎంతలా కవర్ చేసి నా పాపడు అలాగే ఉంటుంటుంది. ఇప్పుడు ఎంత గుండు చేయించుకున్నా ఏం చేయించుకున్నా అది అలాగే ఉండిపోయింది. ఆ బార్డర్ ఒక హైవే అయిపోయింది అనమాట, నా తలే హైవే అయిపోయింది, <laughs> కనబడుతుంది కదా. ఇక్కడ కొంచెం నాకు హెయిర్ బాగా థిన్ అయిందండి, హెయిర్ ఫాల్ అయిపోయింది, బాగా హెయిర్ ఫాల్ అయిపోయి డాండ్రఫ్ రావడం వల్లనే నేను గుండు చేయించేసుకున్నా. దానికి తగ్గట్టు నా ఇన్సైడ్ నా ఇన్నర్ వాయిస్ కూడా అదే నాకు గుండు చేయించుకోవాలనిపిస్తుంది ఎప్పటి నుంచో, దానికి తగ్గట్టు ఇది ఒక సాకు అనమాట నాకు, కాబట్టి చేయించేసుకున్నాను. చాలామంది చెప్పారులేండి, ఎందుకు గుండు బాగోదు, అయ్యయ్యో గుండులో నిన్ను చూడలేము, అయ్యో బాగోదు, అబ్బా ఎందుకు గుండు అవసరమా, లేకపోతే ఎలా ఉంటుంది, వద్దు, నో, అదంతా ఏం కాదు, కుదరదు. ఎందుకంటే ఒక్కసారి ఫిక్స్ అయ్యామంటే మనమైనా పక్కన వాళ్ళ మాట ఏమి వింటాం కదా. అట్లాగా నాకు ఏమంటే బాగుంది బాగలేదు అంటే నేను అంటే ఒక వ్యక్తిని కాదు కదండి, ఒక వ్యక్తిని అంటే ఒక పర్సనాలిటీ, నేను అన్నది ఒక పర్సనాలిటీ కాదు, నేను అన్నది ఒక రూపం కాదు, నేను అన్నది ఒక కనపడే బాహ్య ఫిజికల్ బాడీ కాదు, నేనన్నది ఒక ఆహారం కాదు, అంటే ఆకారం కాదు కదా, నేను అంటే ఒక ఆకారం కాదు, నేను నిరాకారాన్ని కదా, అవునా కదా. ప్రతి ఒక్కళ్ళు సోల్ అంటే కనపడుతుందా అండి? తెలియని వాళ్ళైతే దైవం అని కూడా అనుకోవచ్చు, అది కనపడుతుందా? అది కనపడదు కదా. కనపడందే నేను, కనపడేది నేను కాదు కదా. కనపడేది ఎప్పుడైనా ఉండొచ్చు, లేకపోవచ్చు, కానీ కనపడింది ఏదైతే ఉందో అదే నేను, అదే శాశ్వతమైనది, అదే సత్యమైనది, అదే నిత్యమైనది, ఎప్పటికీ పుట్టుక లేనిది, చావు లేనిది కూడా అదే.
అలాంటి దానికోసం నేనేదో ఇలా ఉంటాను అలా ఉంటాను, అది కాదు ఇది కాదు, బాగుంది బాగాలేదని దాని గురించి నేను ఎందుకు ఫీల్ అయిపోవాలా? మరి ఇందాకే అయితే సరే, నేను ఈ వీడియో ఎండ్ చేసేస్తాను, ఎందుకంటే ఎక్కువ టైం కూడా తీసుకోదలుచుకోలేదు. దీని తక్కువ టైంతోనే దీన్ని ముగించేసి ఇంకొక వీడియో చేద్దాం. మళ్ళీ ఇంకా ఉన్నాయి, ఇంకా చెప్పేటివి చూపించడానికి వచ్చాను. ఈ చూపిస్తూ ఉన్న క్రమంలోనే ఇలా టైం తీసుకుంటుంది. అయితే మరి నేను అని అంటే మీరు కనపడేది నేను కాదంటున్నారు కదా, మళ్ళీ ఎందుకు ఇవనంటే, ఇప్పుడు మనం ఉన్నామండి, ఉన్నాము అంటే ఒక కారు కొంటాము, ఎంత ఒక 20 లక్షలు లేదా 40, 50 లక్షలు, కోటి రూపాయలు పెట్టి కూడా ఒక కారు కొంటాం. కొంటే దాన్ని సర్వీస్ చేయాలా, దానికి.